హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు మనము నర్సాపురంలో ఉన్నామండి. నర్సాపురం నుండి సఖినేటిపల్లి వెళ్ళే వెళ్ళడానికి మనం ఇక్కడ గోదావరి ఒడ్డుకు వచ్చాము. ఇక్కడ పంటి అంటారండి, ఇది పడవ రూపంలో ఉంటుంది. ఈ పంటిలోనే మనము అవతల ఒడ్డుకి వెళ్ళాల్సి ఉంటుంది. బ్రిడ్జ్ సహాయం అనేది లేదు ఇక్కడ. బట్ చాలా బాగుందండి వెదర్ అని లొకేషను. జీవితంలో ఒక్కసారన్నా ఈ లొకేషన్కి వచ్చి మనం ఒక టూ డేస్ ఇక్కడ ఉండాలని. మనం మూవీస్లో చూస్తాం కదండి ఎంత గోదావరి మూవీలో. సో ఇదంతా గోదావరి తల్లి యొక్క ప్రాంగణము. తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి రెండింటి మధ్యలో ఉన్న ఆనకట్ట అండి ఇది. ఈ కాలువ వచ్చేసి ఇక్కడ పంటలో ఉన్నాం కానీ ఇందులో వెహికల్స్ కానివ్వండి, కార్లు కానివ్వండి, మనం ఈ తీరం నుండి ఆ తీరానికి వెళ్ళడానికి ఇది చాలా బాగా యూస్ యూజ్ అవుతుంది మనకి. అండ్ ఈ ఎక్స్పీరియన్స్ అనేది చాలా బాగుంటుందండి. యాక్చువల్లీ మంచి వెదర్ అండి, అసలు చెప్పలేము, చాలా బాగుంటుంది ఈ లొకేషన్ అనేది. వాటర్ ఫ్లోయింగ్ కానివ్వండి. ఎదురుగా చూస్తున్న విలేజ్ వచ్చేసి సఖినేటిపల్లి. ఈ దీని తర్వాత వచ్చేది ఏంటంటే మల్కీపురం అండి. మల్కీపురంలోకి మనం వెళ్ళాల్సి ఉంటుంది. సో ఫస్ట్ సో చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. మీరు కంపల్సరీ విజిట్ అవ్వండి ఈ లొకేషన్కి. నర్సాపూర్ వచ్చేసి నర్సాపూర్ నుండి సఖినేటిపల్లి, అసలు సఖినేటిపల్లి విలేజ్ అయితే చాలా బాగుంటుంది. మొత్తం టోటల్ ట్రీస్తో ఉంటుంది. సో బాగా అనిపిస్తుంది ఇక్కడైతే, మీరు చూడొచ్చు. Very beautiful actually. అసలు ఈ లొకేషన్ చూస్తుంటే చెప్తున్నాను కదా, అసలు చాలా బాగుందండి ఇక్కడైతే. నాకైతే ఇక్కడే ఉండిపోవాలని ఉంది, బట్ మనకు ఆప్షన్ లేదండి. ప్రజెంట్ మనం చిన్న వర్క్ పైన వచ్చాము. సో మనం ఏమేంటో చూసుకొని వెళ్ళాలి. చూస్తున్నారు కదా, అక్కడ ముందు వస్తుంది కదా, అది పంట అండి. అది కూడా రెండు పంటలు ఉంటాయి. సో పడవ టైప్లో ఉంటుంది అది పంటి. అందులో మొత్తం వెహికల్స్ అండ్ ఆ తీరం నుండి ఈ తీరం వచ్చే ట్రావెల్స్ ఉన్నారండి అందులో. సో మనం ఎందులో ఉన్నాం అండ్ వాళ్ళు అక్కడే ఉన్నారు. సో ఇక్కడికి అక్కడ షిఫ్ట్ అవుతూ ఉంటాయి డైలీ. ఈ తీరం నుండి ఆ తీరంకి వెళ్ళడానికి పర్ పర్సన్ ఛార్జ్ వచ్చేసి థర్టీ రూపీస్ అండి. ఇంకా వెహికల్స్ ఉంటే ఎక్కువగా ఉంటుంది. కారా బైకా అనే దాన్ని బట్టి వాళ్ళు డిసైడ్ చేస్తారు. సో చూస్తున్నారు కదా, అసలు చాలా బాగుందండి ఈ జర్నీ అనేది మాకైతే.
మీకు ఎదురుగా ఉన్న ఫోటో గుర్తుపట్టారా? Power star Pawan Kalyan sir. ఆయన ఫోటో ఈ రాష్ట్రం మొత్తం సంచరించిందండి. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా ఆయన ఫోటోసే. Deputy C M. So మనం వీడియోలోకి వెళ్తే ఇది చూడండి ఎంత బాగుందో అసలు. మొత్తం ట్రీ సెట్టింగ్స్, మొత్తం కొబ్బరి చెట్లే అండి. అసలు చాలా బాగుంటుంది ఇక్కడైతే. మీరు చూసుకోవచ్చు వీడియోలో. అసలు మీరు చూస్తే మాత్రం కంపల్సరీ మీరు ఒకసారి విజిట్ అవ్వండి కంపల్సరీ ఫ్యామిలీతో. ఈ లొకేషన్ చాలా బాగుంటుంది చూడడానికి. సో ఇప్పుడు మనం వెళ్తున్న లొకేషన్ వచ్చేసి సఖినేటిపల్లి అండి. సఖినేటిపల్లి టు మల్కీపురం విలేజ్ వెళ్తున్నాము. మల్కీపురంలో మనకి చెప్పాను కదా మా డీలర్ ఉన్నారు. సో వాళ్ళు వారిని కలవడానికి. సో చూస్తున్నారు కదా, మొత్తం ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లే. చాలా అసలు ఇక్కడ పొల్యూషన్ అనేది లేదండి. ఎంత కూల్గా ఉంటుందంటే చాలా బాగుంటుందండి ఇక్కడైతే. హ్యాపీగా వనభోజనాలకైతే ఇక్కడ ఇంకా సూపర్ అసలు. వనభోజనాలు వెళ్ళాలి అనుకునే ఆలోచన ఉంటే మాత్రం ఇది ప్లాన్ చేసుకోండి. సఖినేటిపల్లి టు మల్కీపురం విలేజ్లో మధ్యలో అసలు ఎంత బాగుంటుందని అంటే అంత బాగుంటుందండి ఇది. సో మీరు మధ్య మధ్యలో మా పిఎస్పీకే పవన్ కళ్యాణ్ సార్ యొక్క ఫొటోస్ మీరు చూస్తూ ఉంటారు. ఆయన ఫోటోలు ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ అసలు బీభత్సంగా ఉన్నాయండి. చాలా బాగుంటుంది ఇక్కడైతే. చూస్తున్నారు కదా, చెట్లకు ఆనుకునే మనకి గోదావరి వీడియో. సో అందులో వాటర్ కానివ్వండి, ఈ లొకేషన్ మొత్తం ఎంత చూసుకున్నా మంచి అసలు ఎక్కడ డస్ట్ అనేది ఉండకుండా, చెత్త ఇలాంటిది ఏది ఉండకుండా చాలా నీట్గా చూసుకుంటారండి ఇక్కడ వాళ్ళు. సో మనం చూస్తున్నారు కదా, చెట్లు కానివ్వండి, ఎక్కడ అసలు డస్ట్ అనేది లేదండి. చెత్త ఇలాంటి పేపర్స్ ఇలాంటివి అసలు వెయ్యరు ఇక్కడ. ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకుంటారు. ఇలా ఉంటే మాత్రం చెప్తున్నా కదా అసలు మనకి ఎలాంటి రోగాలు ఉండవండి. మామూలుగా మనం పొల్యూషన్ ఎక్కువ చేస్తాం హైదరాబాద్లో, బట్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో ఈ లొకేషన్ అసలు. సో ఇలాంటి వీడియోలు మీకు ఇంకా తెస్తామని చెప్తూ ఉంటానండి. Thank you. నమస్తే.